సహోదరులు భక్తి సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు. ఆ పట్టణపు ప్రాకారము పన్నెండు పునాదులు గలది. ఆ పునాదులపైన గొర్రెపిల్ల యొక్క పన్నిద్దరు అపోస్తుల పన్నెండు పేర్లు కనబడుచున్నవి. ప్రకటన ఇరవై ఒకటి పద్నాలుగు. ఇచ్చట పన్నెండుగురు అపోస్తుల పేర్లు వ్రాయబడిన పన్నెండు పునాదులు గల పరిశుద్ధ పట్టణం యొక్క ప్రాకారముల దర్శనమును చూచుచున్నాము. ఆ పట్టణపు ప్రాకారపు పునాదులు అమూల్యమైన నానావిధ రత్నములతో అలంకరింపబడి ఉండెను. ప్రకటన ఇరవై ఒకటి పంతొమ్మిది. ఈ రత్నములు మనము బలమైన అపోస్తుల పునాదుల మీద కట్టబడితమని సూచించుచున్నవి. అపోస్తులు సాధారణమైన మనుషులు, వారు మన వంటి స్వభావము కలిగిన వారే. కానీ దేవుడు వారిని బలవంతులుగా చేసెను. సీమోను పేతురు ఎట్టివాడో మనమెరుగుదుము. అతనిలో లోపములు ఉన్నప్పటికీ అతడు దేవుని ప్రశస్త రత్నమాయెను. సీమోను పేతురు ప్రశస్త రత్నములుగా ఎట్లు కాగలిగెను? పేతురు అనగా ఒక మామూలు గరుకురాయి. కానీ ఈ గరుకురాయి ప్రకాశించుతున్న ప్రశస్తమైన ఒక పునాది రాయిగా అయ్యెను. మొదటి పునాది సూర్యకాంతపు రాయి. ప్రకటన ఇరవై ఒకటి పంతొమ్మిది. పేతురు అనబడిన గరుకురాయి ప్రకాశమానమైన, మెరయుచున్న, అందమైన, అమూల్యమైన సూర్యకాంతపు రాయికి పోల్చబడుచున్నాడు. అధికముగా ప్రకాశించు నిమిత్తము ప్రశస్త రత్నములు అత్యంత వేడిమి గల భూ అంతర్భాగము నుండి తీయబడినవి. ఆయన యొక్క చిత్తము పరిపూర్ణమైనదని నమ్మి ఆయన చిత్తము ప్రకారము మనలో పనిచేయనట్లుగా ఆయన పంపెడు పరీక్షలను మనము అనుమతించవలెను. మెరైనటి రత్నములుగా మనలను ఆయన చేయగలిగినట్టి పద్ధతి ఇదియే. దేవుని సత్యమును మనలో పనిచేయనిచ్చుట ద్వారా మనము ఆయన హృదయమునకు రత్నములుగా ఆగుదుము. అప్పుడు ఆయన సంపూర్ణ ప్రేమ వాత్సల్యములను అనుభవించదము.